ఓం సాయిరామ్. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథుని కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, కొత్త సంవత్సరం కదా ఫ్రెండ్స్, తరువాత మనకు వచ్చింది ఈరోజు మొదటి గురువారం వచ్చినటువంటి శుభవార్తను మనము తప్పకుండా వినమ్మా అని సాయినాథుడు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. సందేశాన్ని ఎందుకు మనకు సాయినాథుడు అందించాలి అని అనుకుంటున్నారు అనేది తప్పకుండా మనం సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎప్పుడు కూడా బాబాగారి సందేశాన్ని మనం 10 మందికి షేర్ చేయడం వల్ల మనకు కూడా మంచి జరుగుతుందండి. అంత మాత్రమే కాదు, చాలామంది అంటూ చాలా ఇబ్బందుల్లో ఉండి అక్క మేము చాలా విషయాలు తెలుసుకుని పరిష్కరించుకునే ధైర్యాన్ని మనకు బాబావారు ఇచ్చారు. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మా కోసం మీరు ప్రేయర్ చేయండి అక్క అని పెళ్ళి కావాల్సిన వారు కానీ, లేదంటే ఏదైనా జాబ్ పరంగా కానీ, ఆర్థిక ఇబ్బందుల పరంగా కానీ, మరొక విధంగా అయినా కూడా మాకు కొంచెం ఈ విధంగా ప్రార్థనలు అనేది బాబావారికి మా విన్నపాన్ని తెలియచేయండి అక్క అని చెప్తూ ఉన్నారు. తప్పకుండా ఫ్రెండ్స్, మీరందరూ కూడా బాబావారి గుడికి వెళ్తారు అని నేను ఆశపడుతూ ఉన్నాను. నేను మీ గురించి ప్రార్థన అయితే చేస్తూ ఉన్నానండి. బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మీ అందరి గురించి కూడా నేను సాయినాథుని దగ్గర చెప్పి మీ గురించి చదివించడం జరుగుతుంది. అయితే బాబావారు ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా గొప్ప సందేశాన్ని ఏమి ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, కొత్త సంవత్సరంలోకి వచ్చావు. నేను పంపినటువంటి శుభవార్తను తప్పకుండా మొదటి గురువారం రోజునే నీకు వినమ్మ. నీకున్న అలవాటు ఏంటి అంటే గనక ఆ విధంగా తెలుసు కదా. అదేవిధంగా ఎప్పుడు కూడా నువ్వు నీలో దాగినటువంటి శుభవార్తను నువ్వు ఎప్పుడు కూడా గుర్తించలేవు కూడా. ఒకసారి నువ్వే చూడు, ఇప్పటి వరకు కూడా నువ్వు విని ఉండవు, విని ఉండలేకపోవచ్చు. బాబా సంవత్సరాలన్నీ గడిచిపోయినాయి, కానీ నేను ఎటువంటి శుభవార్తను కూడా వినలేదు అని నువ్వు ఇప్పటి వరకు వినేటటువంటి యోగ్యం నువ్వు నాకు ప్రాప్తించలేదు అని నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు. అలాగే నాపై ఎటువంటి అలోకనైనా సరే పెంచుకుని ఉన్నావు, నా విపరీతమైన అలకం పడి ఉన్నావు. ఒక మాట అయితే చెప్పు, నీకు ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఇబ్బందులు పెట్టినా కూడా నీకు అన్నీ కూడా ఎక్కువగా సంతోషాన్ని గురి చేసే చేయలేకపోయినా సరే నిన్ను మాత్రం ఏమాత్రం కూడా అసలు ఏ కష్టం కూడా నిన్ను ఎక్కువగా ఉండనివ్వకుండా, బాధించకుండా జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వచ్చింది ఈ సాయినే కదా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం బిడ్డ. ప్రతిరోజు మొదలు సాయంత్రం వరకు నీ మనసు నిండా గంపెడంత ఆలోచనలు, ఆందోళనలు, వాటన్నిటితో నువ్వు ఏమి చేయాలో చెప్పనటువంటి అర్థం కానటువంటి పరిస్థితులు, అలాగే ఈ జీవితం ఎటుపోతుంది బాబా అని అడిగినటువంటి క్షణాలు ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు కూడా ఆందోళనకు పడుతూ ఒక రకమైన సమస్యలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, వీటన్నిటితో నువ్వు మునిగిపోయి అలసిపోయి ఉన్నావు. నీకు ఈ సాయి ఊరట కలిగించే విధంగా నీకు ఈరోజు కొత్త సంవత్సరంలో గురువారం రోజున నీకు ఆహ్వానం పలుకుతూ ఒక మంచి శుభవార్తను నీ చెవిన పడే విధంగా నేను చేయబోతున్నాను. నువ్వు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నావుగా, ఒక మంచి శుభవార్తను తీసుకుని వచ్చాను చూడు. మరి ఈ శుభవార్తను నువ్వు అసలు మిస్ చేసుకోకుండా నీ మనసు నుండా మంచి ఆలోచనలతో ఒకసారి నేను చెప్పేటటువంటి శుభవార్తను తప్పకుండా నీ మనసు ఆనందంతో పులకించిపోతుంది కూడా. ఎన్నోసార్లు నువ్వు నా ముందు చీటీలు వేసి అడుగుతూ ఉంటావు కదా, అందులో వచ్చినటువంటి సమాధానాన్ని నిజంగా ఈ సాయి నాకు అందించాను అటువంటి రీతిలో మనస వాచ కర్మన నన్ను ఆ చీటీలో వచ్చినటువంటి సమాధానాన్ని పొంది నువ్వు చేసేటటువంటి పనిపై దృష్టి పెట్టావు. అలాగే ఏది వచ్చినా కూడా సమభావంతో స్వీకరించావు. అంత నమ్మకాన్ని నాపై పెంచుకుని మరలా నాపై అలక చూపితే నా చిట్టి తల్లికి నేను నిన్ను చూస్తూ నిన్ను నాపై అలా పొందాలని అనుకుంటున్నావు కదూ. నేను అలా ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టనమ్మా. అలా విడిచిపెట్టేవాడినైతే ఎన్నిసార్లు నీకు కష్టం కలిగినప్పుడు కానీ లేదా నీకు బాధ కలిగినప్పుడు కానీ నిన్ను ఎప్పుడూ కూడా నేను మానసికంగా గురి అయ్యేలాగా చేయలేదు. నా సందేశాలతో నీకు సంతోషాన్ని ఉంచడానికి నేను ఎన్నో రకాలైనటువంటి మాటలను సందేశాల రూపంలో పంపిస్తూ ఉంటాను. విపరీతమైనటువంటి ఆందోళనకు గురి అయినప్పుడు నువ్వు బాధపడి వెళ్ళి వేడివి కాదు. కానీ ఎప్పుడైనా సరే రోజైనా కానీ విడిచిపెట్టాలని విడిచిపెట్టే అంటే ఇక నువ్వు నీ పని నువ్వు చూసుకో, నాకు విడిచిపెట్టేసి అని అలా విడిచిపెట్టినప్పుడు నేను ఏమైపోయేవాడినో ఏమైపోయి ఉండేదానినో అని అలా ఎన్నడూ కూడా చేయలేదు. నిన్నే కాదు నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలు నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు. ప్రతి ఒక్కరికి కూడా రక్షించుకుంటూనే వస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి సమస్యలకు కూడా తీర్చుకుంటూ వస్తున్నాను. వారి వారి కోరికలు ఏమైనప్పటికీ జరిగేలా చేస్తున్నాను. అది మీరు నమ్మినా నమ్మకపోయినా మీ అంతరాత్మకే తెలుసు. చూడమ్మా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కానీ లేదంటే అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వారైనా కానీ సాయి శరణం అని ఒక్కసారి పిలిస్తే మీ దగ్గరకు ఎక్కడ ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వస్తున్నానా లేదా, మీ కోరికలకు మీ సమస్యలకు తీరుస్తున్నానా లేదా, మీ అంతర్యామిని నేనే అని మీకు ఎప్పుడూ కూడా తెలియపరుస్తూ ఎన్నో రకాలైన మాటలను ఒక సందేశం రూపంలో మీ మనసుకు తృప్తి చెందేలా చేస్తున్నాను. ఎక్కడైనా సరే ఉంటాను, ఎక్కడ పడితే అక్కడికి వస్తాను. కనుకనే నాకంటూ వాహనాలు ఏమీ అవసరం లేదని మీకు తెలుసు కదా. నేను పలికేటటువంటి వెంటనే దాన్ని కాబట్టి మీరు నన్ను పిలిస్తే పలికేటటువంటి సాయి అని అన్నాను. అన్నిటికీ కూడా నేను మీకు ఎప్పుడూ కూడా మీ పక్కనే రక్షిస్తూ ఉంటున్నాను. కనుకనే కరుణామయుడు అని కూడా నాకు పేరు ఇచ్చారు మీరు. మరి ఆ నామాలన్నీ కూడా నేను సార్థకం చేసుకోవాలంటే కూడా మీకు ఉన్నటువంటి సమస్యలను తీర్చాలి కదా. మీ తల్లి మీ ప్రేమకు నేను తప్పకుండా రుణస్థుడుగానే ఉండి ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను కూడా, ఏమి ఇబ్బంది పడకండి అని అన్నాను. కనుకనే మీరు నాపై ఏర్పరచుకున్నటువంటి భక్తి, ప్రేమ, నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా నిలబెట్టుకునే ఉంటాను. తప్పకుండా మీకు మంచి మార్గాన్ని ప్రసాదించే తీరుతాను. తప్పకుండా మీకు శుభవార్తలను అందించి ఈ సాయి మీకు కొత్త జీవితాన్ని తప్పకుండా ఈ గురువారం రోజున నీకు ఇస్తాను అని నేను మీకు మరీ మాట ఇస్తున్నాను. సాయి శక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నాను. మీ మనసులకు ఎంత బాధ కలిగినా నీ దగ్గర అసలు ఏమాత్రం ధనం లేకపోయిన ప్రతిసారి కూడా నేను నీకు ఏదో విధంగా సమయాన్ని, సహాయాన్ని అందించాను కదా. అలాగే కూటికి కానీ, గుడ్డకు కానీ, నిత్యావసరాలకు కానీ ఎందులోనూ నీకు లోటు లేకుండా అన్నిటికీ కూడా నేను సహాయాన్ని అందించాను కదా. నీకు కూడా తెలుసు. కానీ నీ మనసు మాత్రం అందుకు అంగీకరించడం లేదు కదూ. బాబా ఎప్పుడు ఈ కష్టాల ఊబిలో నుంచి నన్ను బయటపడే మార్గాన్ని, దారిని చూపించు అని నన్ను ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు, ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు. కేవలం పెద్ద పెద్ద సమస్యలను తీసి చూస్తే మాత్రమే ఉన్నట్లా చిన్న చిన్న సమస్యలను అలాగే నీకు ఉన్నటువంటి ఏదైనా కానీ ఆందోళన కానీ వీటన్నిటినీ కూడా తొలగిస్తే ఇంకా బాబాయ్ మాత్రం చాలా మంచివాడు లేనట్లేనా నీ మనసుకు అనిపించాలి. కానీ బాబాయ్ ఎప్పుడు కూడా నాతో ఉంటాడు. ప్రతి క్షణము నా మాటను అలాగే నా మౌనాన్ని సైతము ఆయన అర్థం చేసుకునేటువంటి సమర్థుడని నీకు నువ్వు తప్పకుండా అర్థం చేసుకోవాలి బిడ్డ. అంత నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. మరి నేను ఒప్పుకుంటానమ్మా, నీలో నాపై విపరీతమైనటువంటి నమ్మకము, ప్రేమ అన్నీ ఉన్నాయి కనుకనే వాటికి తగిన విధంగా నువ్వు కూడా కొన్ని ఆలోచనలు చేయాలి కదా. ప్రతిసారి నువ్వు ఏదో ఒకటి అని అంటే ఏదో ఒక రూపంలో నన్ను సహాయాన్ని అందించమని అడుగుతూ ఉంటావుగా. దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించమని నేను ఎన్నోసార్లు కూడా చెప్పాను. కానీ నువ్వు అందుకు ఎంతో కొంత మొత్తంలో శ్రమ చేయాలి. మరి ఆ పనిపై దృష్టి పెట్టాలి కూడా. పనిపై దృష్టి పెట్టినప్పుడు తప్పకుండా అన్నీ కూడా అంతా మంచే జరుగుతుందని నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. కానీ నువ్వు వాటన్నింటిని లెక్క చేయకుండా అసలు ఏమాత్రం పని చేయకుండా ఫలితం ఆశించడం అంటే ఎలా చెప్పు తల్లి. అయితే ఒక పనిని ఎంచుకున్నావా లేదా అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్న ఒకటికి 2 సార్లు నువ్వు ఆలోచించి మరీ ఆ పనిని చేయాలి. అంతే తప్ప నీకు ఏది మంచిది అనిపిస్తే అది వెంటనే చేసేసి అందులో లాభం రావడం లేదు బాబా మరలా దాన్ని పక్కన పెట్టేయడం మంచిది కాదు. నీ మనసుకు ఏదైతే పరిపూర్ణంగా ఇది విజయం సాధిస్తాను నేను అని నీకు అనిపిస్తుందో దాన్ని చివరి వరకు చేసుకుంటూ ఉండు, మధ్యలో వదిలేయకు. ఎన్ని పనులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా మధ్యలో నువ్వు ఆపడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎప్పుడూ కూడా ఆ పనిపైనే శ్రద్ధ పెట్టి కొన్ని కొన్నిసార్లు నీకు విరక్తి కలిగించే విధంగా ఆ పని నిన్ను కష్టపెట్టినా కూడా అది కేవలం నిన్ను కాలం పెట్టేటటువంటి పరీక్ష అని మాత్రం గుర్తుంచుకుని దానిని స్వీకరించి, కానీ దానివల్ల నువ్వు మోసపోతున్నావనో లేదంటే దానివల్ల నువ్వు ఏమాత్రం విజయం సాధించే అవకాశాలను లేవనో ఇలాంటి విషయాలు మాత్రం, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు మాత్రం నీ దరికి రానివ్వవద్దు, నువ్వు దరికి చేరనివ్వవద్దు కూడా, నీ బుర్రలో కూడా తీసుకోవద్దు. ఎప్పుడైతే నువ్వు స్వచ్ఛమైనటువంటి మనసుతో నువ్వు ఆలోచిస్తూ ఉంటావో అప్పుడే నీకు అంత మంచి జరుగుతుంది తల్లి. నష్టమైన చివరికైనా పోరాడు, అప్పుడే కదా నీ మనసుకు ఏదైనా కానీ సరైందా కాదా అనేది నీకు అర్థమవుతుందా. అదేవిధంగా నూతన సంవత్సరంలో ఈరోజు మొదటి గురువారం రోజులో వచ్చిన నేను నీకు సంతోషాన్ని ఇవ్వకోకుండా ఉండగలనా చెప్పు బాబా అని నువ్వు అడుగుతూ ఎన్నో రకాలైనటువంటి చీటీలను నా ముందు ఉంచావు. ఈ సంవత్సరం తప్పకుండా నీకు కలలు కన్న విధంగానే నీ జీవితం అనేది ఉంటుంది. అయితే అంత సంతోషంగా సాగిపోతుందని అర్థం కాదు. ఎవరికైనా కానీ చిన్నపాటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదా, అదేవిధంగా నీకు కూడాను. కాకపోతే నీ మనసుకు ఏదైతే అనిపిస్తుందో అది చేయడం వల్ల కొన్ని నష్టాలు అయితే జరుగుతాయి. కనుకనే ఒకటికి 2 సార్లు నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక చీటీలో దాచిపెట్టినటువంటి రహస్యం ఏమిటో తెలుసా నీకు? ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ నా ముందు చీటీలు వేసావు కదా, దానిలో నీకు ఇస్తున్నటువంటి సందేశం ఏంటో తెలుసా? ఈ ఉద్యోగానికి సంబంధించిన విషయాలన్నింటినీ కొన్ని అవకాశాలంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో మంచి ప్రమోషన్ కానీ, లేదా నీ సొంతంగా నువ్వు చేయాలనుకున్నటువంటి బిజినెస్ కానీ, నీకైనా ఏదైనా కానీ అందులో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు అని, ఆ పని నువ్వు చేయాలా వద్దా, అందులో వారు నాకు నిజంగా ఏదైనా లాభం ఉంటుందా లేదా అనే ఆలోచన సతమతం అయిపోతూ ఉంటూ ఉన్నావు కదా. తప్పకుండా నీకైతే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో మంచి విజయం తప్పకుండా వచ్చే తీరుతుంది తల్లి. అన్నిటికంటే నీ కుటుంబానికి ఉపయోగపడే విధంగా నీకు తప్పకుండా ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. కనుక ఏదైనా అవకాశం తలుపు తడుతుందో ఆ అవకాశాన్ని జార విడుచుకోకుండా జాగ్రత్తగా నువ్వు దాన్ని అందిపుంచుకుని నీ జీవితంలో ఇంకా ఇంకా మరెన్నో ఆనందకరమైనటువంటి రోజులను, మంచి మంచి విజయాలను నువ్వు పొందాలని, పొందుతావని సాయి నీ నుండి కోరుతున్నాను. అయితే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి తల్లి. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే, చిన్న చిన్న సమస్యలు కానీ, లేదంటే చిన్న చిన్నపాటి చిన్న కష్టాలు కానీ, వాటిని చూసి నువ్వు భయపడుతూ ఉంటే వాటి వలన ఆందోళన చెందకుండా కూడా ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటావని నాకు మాట ఇవ్వు. మరి ఏదైనా వస్తే వెంట వెంటనే కృంగిపోకుండా, విపరీతమైనటువంటి ఆలోచనలు చేయకుండా, మనసు పాడు చేసుకోకుండా ఎప్పుడు ఒకేలాగా నీ మనస్తత్వం కలిగి మంచి ఆలోచన చేస్తూ ఏది జరిగినా కూడా నా బాబా ఉన్నాడు, అది నా మంచికి అనే విధంగా అనుకునేటటువంటి ధోరణిలో నువ్వు ప్రయాణం చెయ్యి. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా అంత మంచి జరుగుతుందని నేను చెప్తూ ఉంటాను కదా. ఎప్పుడైతే చెడు ఆలోచనలు చేస్తుందో, నీ మనసు చెడు దారిలో వెళ్ళాలని చూస్తుందో, అప్పుడే నీకు ఆ దారిలో రావాలని ఎప్పుడు అనుకోవద్దు. కనుక నా చెడు ఆలోచనలు ఎంత వీలైతే అంత దూరంగా ఉండు. ఈ కొత్త సంవత్సరంలో గురువారం రోజు జీవితంలో కలిగేటటువంటి ఆనందాలను తప్పకుండా నువ్వు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త అంటే అదృష్టాలను సైతం నువ్వు పొంది నీ మనసును, నీ కుటుంబాన్ని, నిన్ను నువ్వు ఎంతో ప్రశాంతంగా ఉంచుకునేలాగా చేస్తావు. ఇది నేను నీకు ఇస్తున్నప్పుడు వాగ్దానంగా భావించు. సంతోషం నీ జీవితాన్ని గడిపేందుకు తప్పకుండా ప్రయత్నిస్తావు కదూ. ప్రతిరోజు కూడా తప్పకుండా ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. సంతోషంగా తప్పకుండా ఉంటావు కదూ. నేను నీకు ఇస్తున్నటువంటి మాటగా చెబుతున్నాను. ఎప్పటికైనా కానీ రాబోతున్నటువంటి అవకాశాలన్నీ ఇవ్వు బాబా. నన్ను నేను నిరూపించుకోవడానికి, అలాగే నా బిడ్డల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నటువంటి నా జీవితాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, తుంచి వేయకుండా వారి కోసం నేను ఏదో ఒక విధంగా నా బిడ్డల కోసం వారికి మంచి భవిష్యత్తును ఇచ్చే విధంగా నాకైతే నీ నుండి ప్రోత్సాహం ఉండాలనుకుంటున్నాను అని అడుగుతున్నావు కదా. చూడమ్మా, అవసరానికి మించి ఎన్నో అప్పులు చేశావు నువ్వు. అలాగే చాలా చాలా అప్పులు చేయడం అనేది నీ కోసం నువ్వు త్రవ్వుకున్నటువంటి గొయ్యి లాంటిదే. కొన్నిసార్లు నేను సూచనలు అందిస్తూ ఉంటాను, ఎవరి దగ్గర కూడా అప్పు చేయవద్దు, ఉన్నంతలో సంతోషంగా ఉండండి. ఎన్నోసార్లు చెప్పి చెప్పి చూశాను, ఎంతమందికో ఎన్నో సందేశాల ద్వారా ఎన్నో రకాలైనటువంటి మాటలను వినిపించాను. నువ్వు మాత్రం ఎన్నో అప్పులు చేసేసావు, అప్పుల ఊబిలో కూరుకుపోయావు. కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కదిద్దాలని ప్రయత్నిస్తూ అప్పు తర్వాత అప్పు చేయడం వలన ఇప్పుడు ఏమాత్రం కూడా అంటే అలుపు సొలుపు లేనటువంటి అప్పుల ఊబిలో కోరుకుపోయి ఉన్నావు. చేసినటువంటి అప్పులు తీర్చడం కోసం మరో అప్పులు చేయడం చేస్తూ ఉన్నావు. గొయ్యిని ఇంకాస్త లోతుగా త్రవ్వుకోవడం లాంటిదే అయ్యింది కదా. నీకు మాత్రం అది లేకుండా పోయింది. చూడు, నువ్వు అడిగినట్లుగానే నీ కలను నేను సహకారం చేస్తాను. నీ బిడ్డలను నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా వారిని నువ్వు కాపాడుకునేటటువంటి బాధ్యత నీపై ఉంది. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తూ వారికి ఏ జీవితాన్ని భవిష్యత్తును అందించడం లేదు అని బాధపడుతున్నావో దాన్ని నువ్వు సరైనటువంటి రీతిలో వాటికి అందించి నువ్వు ఆ విధంగా అనుకుంటూ ఉంటావు. వారు నా కూడా నా నుండి కాసేపైనా వారితో సమయం కేటాయించాలి అలాగే అనుకుంటూ ప్రస్తుతం నువ్వు వారితో సమయం కేటాయించలేకపోతే వారు చెడుదారిలో వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి తల్లి. కనుక తప్పకుండా వారితో కాసేపైనా సఖ్యతగా ప్రేమతో ఉండాలి. ప్రతిరోజు కూడా అందిస్తూ ఉండాలి. నీ ఒంటరితనం అనేది పోతుంది. అప్పుడు కూడా నీకు వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. నాకు తెలుసు ఏ తప్పు చేయలేదని నువ్వు అలా చేయకపోయినా కూడా సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఎదుటివారిని మనసును నిన్ను నొప్పించేవారని ఏ ఆధారాలు లేకపోయినా నిన్ను ఎంతోమంది ఎన్నో రకమైనటువంటి అవమానాలకు గురి చేశారు. అదన్నీ కూడా ఆడదాన్ని ఎన్ని మాటలు పడాలి అన్న మాటలన్నీ నువ్వు పడ్డావు. నిన్ను ఎవరైతే అఘోరంగా నిన్ను తప్పుగా మాట్లాడారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం నేను చెప్తాను. నువ్వు ప్రతి ఒక్కరి ముందు నువ్వేంటో నిరూపించుకునే రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అవమానాలకు గురి చేశారని నువ్వు ఎప్పుడు బాధపడవద్దు. ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని బాధపడవద్దు. అప్పులు చేసి నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావు, కానీ నీకు ఈ రోజు నుంచి అన్నీ గొప్ప గొప్ప మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి. చూడు తల్లి, నీ మనసును కాస్త స్థిమితంగా ఉంచుకో. ఇకనైనా అప్పులు చేయడం మానుకో. నేను అంటుంది ఏంటి అంటే, నీ జీవితాన్ని నువ్వు గడపడానికి అసలు చెయ్యి, కానీ మరలా దాన్ని తీర్వాలి అంటే అప్పు మీద అప్పు చేస్తే దాటి ద్వారా ఇతరులకు తిరిగి తిరిగి వారికి అప్పులు తీర్చడం మాత్రం ఎంతో కష్టమవుతుంది. ఎందుకంటే నీకంటూ సొంతంగా నీకంటూ ఏదైనా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ఆ పనిలో నువ్వు విజయం రాలేదని నువ్వు ఎక్కువగా ఆశలు ఎదురుచూపులు పెట్టుకుని తప్పకుండా ఉంటున్నావు కనుక రాబోయేటటువంటి ఈ రోజులు నీకు ఖచ్చితంగా రేపు వాళ్ళ ధనలక్ష్మి నిన్ను వరిస్తుంది. ఎక్కువగా అప్పులు చేస్తూ వేదనకు గురి చేశారో వారికి కూడా నువ్వు సరైనటువంటి గొప్ప సమాధానం అయితే ఇవ్వబోతున్నావు. ఇకనైనా కానీ ఎక్కువగా నువ్వు అప్పులు చేయకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తిగా నీ బిడ్డలతో సంతోషంగా ఉంటూ రక్తం చుక్క చిందకుండా వంటికి మానసికంగా హింసించి చంపేటటువంటి ప్రమాదకరమైన ఆయుధం ఏముందో తెలుసా? ఈ అప్పుల బాధలు. ఇప్పటి వరకు ఎందరి ద్వారానో నువ్వు మాటలు పడ్డావు. అలాగే ఆ మాటల నుండి నీ మనసును ఎంతగానో గాయపరిచే విధంగా ఉన్నాయో నాకు తెలుసు. దానివల్ల నువ్వు ఎప్పుడు కూడా దేని గురించి అయితే ఆలోచించకూడదో దాని గురించి ఆలోచిస్తూ చెడుదారిలో వెళ్ళాలనుకునేటటువంటి ఆలోచనలు కూడా నువ్వు చేశావు. కానీ మరలా నీ మనసును మార్చుకుని మంచి దారిలో నీ యొక్క నడవడికతో సంతోషంగా ఉన్నావు. ఎప్పటికైనా సరే తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, భగవంతుడు నీకు వెంట వెంటనే సహాయం చేయకపోయినా కానీ ఏదో ఒక రూపంలో ఒకరి ద్వారా అయినా సరే నీకోసం మంచి మంచి మాటలను లేదంటే మంచి దారిలో పెట్టడానికి ఎన్నో విధాలుగా నీకు ఎంతో సహాయాన్ని అందిస్తున్నాడు. నా మాటలు నీకు కఠినంగా ఉన్నాయి కదూ, కానీ పూర్తిగా అర్థం చేసుకుంటే దానిలోని అంతరార్థం నీకు అర్థం తగులుతుంది తల్లి. ఒక రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చేమో, కానీ అప్పులో కూరుకుపోతే మాత్రం దాని నుండి బయటికి రాలేరు. కనుక నువ్వే దాని గురించి బయటపడాలి. ఖర్చు చేసే విధంగా ముందు కాస్త ఆలోచించు, ఖర్చు చేసుకో. అప్పుడు అర్థం చేసుకుని ఖర్చు చేసుకుంటే నీకు చాలా మంచి జరుగుతుంది. నువ్వు ఒక బంధం కావాలి అని నీ బిడ్డల కోసం ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి సహనం అంత గొప్పది. నువ్వు ఎంతో కోల్పోయినటువంటి అవకాశాన్ని ఇక ఈ బాబా నేను తీరుస్తాను కదా. ఈ రోజు నుంచి నీకు వచ్చే అవకాశాలన్నీ నువ్వు గొప్పగా వినియోగించుకో. నేను సంతోషాన్ని జరిపించి తీరుతాను. అలాగే నీ బంధంలో గొప్ప మార్పును తీసుకొచ్చి తప్పకుండా నేను ఇద్దరిని కలిపి కష్టపడి పడేటటువంటి గుణం నీకు కలిగిస్తాను. నీకు విజయాన్ని పొందే విధంగా నేను చేస్తాను. ఇప్పటి నుంచి కుటుంబంలో ఎవరైనా కానీ ఒక వ్యక్తి చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన కుటుంబం మొత్తం కూడా ఇబ్బందులు పాలవుతుంది. కనుక కుటుంబంలో నీ యొక్క బంధం సరిగా లేకపోవడం వలన సక్రమంగా ఉంటే కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉండేది కదా. ఏ బాధలు లేకుండా హాయిగా ఉండేవారు. కానీ ఆ బంధం బాధ్యత లేకుండా వారి యొక్క స్వార్థం వారు చూసుకుని కేవలం నిన్నే ఈ విధంగా బాధ పెడుతూ ఉండడం వల్లనే నీకు ఈ కష్టాలన్నీ వచ్చాయి. తప్పకుండా వస్తున్నాయని నాకు తెలుసు బిడ్డ. వారిలో తప్పకుండా ఒక మార్పు అనేది నిన్ను అర్థం చేసుకుని నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. నువ్వు ఆలోచించిన అవసరం లేదు. కష్టం అంతా కూడా నీపై ఉందని బాధపడనవసరం లేదు. పొందబోయేటటువంటి అదృష్టం గురించి ఇప్పటి నుండి మంచి మంచి కలలు కంటూ ఉండు. నువ్వు బాధపడవద్దు. అయితే నువ్వు ఎక్కువ ఆశ అనేది ఎప్పుడూ పెంచుకోలేదు. కానీ ఆశ పడితే కదా నువ్వు దేని గురించి అయినా జీవితం బాధపడాల్సింది. నీ జీవితం కూడా నీకు అందంగానే ఉంటుంది తల్లి. ఆ ఆశకు తగిన విధంగా నీ పనులు కూడా నువ్వు నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా తీసేసి నాతో చెప్పుకున్నావు కనుక నీకు ఆ ఆశకు తగ్గట్టు ఉపశమనాన్ని నీకు నేను అందిస్తాను. అలాగే ఈ గురువారం రోజున నీకు సంతోషానికి ఈరోజే ప్రారంభం ఆహ్వానం పలికి తీపిని నైవేద్యంగా నువ్వు సమర్పించు. భగవంతుని ముందు ప్రార్థించు. నాకు మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకో. సంతోషంగా నీ జీవితానికి ఒక మంచి వెలుగును నేను ఈరోజే తీసుకురాబోతున్నా. నీ సాయిపై నమ్మకం ఏర్పరచుకున్న వారు ఎప్పుడు కూడా ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనాథులుగా మిగిలిపోవడం కానీ, లేదంటే వారి కోరికలు నెరవేరలేకపోవడం కానీ ఎప్పుడూ జరగలేదు. కేవలం ఆలస్యం మాత్రమే జరుగుతుందేమో కానీ అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జరిగేలా చేయను. నాపై నీకున్నటువంటి నమ్మకానికి కృతజ్ఞతలు. ఇప్పటికైనా సంతోషంగా ఉంటావని నీకు నేను ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. ఈ సాయి నుంచి నేను నీవు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, మాట తీసుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదాలు ఇచ్చినందుకు నువ్వు సంతోషించు బిడ్డ. నువ్వు నీ బాబా నీకు అండగా ఉన్నందుకు నీకు భయమెందుకు తల్లి అని మనకు సాయినాథుడు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ సందేశం నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో సాయంత్రం మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.